మరో అద్భుతమైన విజయాన్ని అందుకుంది. ఈ మెగా టోర్నీలో భాగంగా అరుణ్ జైట్లీ స్టేడియం వేదికగా ఢిల్లీ క్యాపిటల్స్ తో జరిగిన మ్యాచ్ లో ఆరు వికెట్ల తేడాతో ఆర్సీబీ గెలుపొందింది. నూట అరవై మూడు పరుగుల లక్ష్యాన్ని ఆర్సీబీ కేవలం నాలుగు వికెట్లు మాత్రమే కోల్పోయి పద్దెనిమిది పాయింట్ మూడు ఓవర్లలో ఛేదించింది. అయితే ఒక దశలో ఇరవై ఆరు పరుగులకే మూడు వికెట్లు కోల్పోయిన ఆర్సీబీని కృనాల్ పాండ్యా, విరాట్ కోహ్లీ తమ అద్భుతమైన బ్యాటింగ్ తో విజయ తీరాలకు చేర్చారు. కృనాల్ పాండ్యా నలభై ఆరు బంతుల్లో ఐదు ఫోర్లు, నాలుగు సిక్సర్లతో డెబ్బై మూడు పరుగులు చేయగా, విరాట్ కోహ్లీ నలభై ఆరు బంతుల్లో నాలుగు ఫోర్ల సాయంతో యాభై ఒక్క పరుగులు చేశాడు. ఆఖరిలో టిమ్ డేవిడ్ మెరుపులు మెరిపించాడు. ఈ విజయంతో చిన్నస్వామి స్టేడియంలో ఢిల్లీ చేతులు ఎదురైన పరాభవానికి ఆర్సీబీ బదులు తీర్చుకుంది. ఢిల్లీ బౌలర్లలో అక్షర్ పటేల్ రెండు వికెట్లు పడగొట్టగా, చమీరా ఒక వికెట్ సాధించాడు. మరో వికెట్ ఢిల్లీకి రన్అట్ రూపంలో లభించింది. ఇక ఈ మ్యాచ్ లో టాస్ ఓడి తొలుత బ్యాటింగ్ దిగిన ఢిల్లీ క్యాపిటల్స్ ఎనిమిది వికెట్ల నష్టానికి నూట అరవై రెండు పరుగులు చేసింది. ఢిల్లీ బ్యాటర్లలో కేఎల్ రాహుల్ నలభై ఒక్క పరుగులు చేసి టాప్ స్కోరర్ గా నిలవగా, స్టబ్స్, ఫ్యాఫ్ డుప్లెసిస్, అభిషేక్ పోరెల్ కీలక ఇన్నింగ్స్ ఆడారు. ఆర్సీబీ బౌలర్లలో భువనేశ్వర్ కుమార్ మూడు వికెట్లు పడగొట్టగా, హేజల్వుడ్ రెండు, యశ్ దయాల్, కృనాల్ పాండ్యా తలా వికెట్ సాధించారు. ఈ విజయంతో ఆర్సీబీ పాయింట్ల పట్టికలో అగ్రస్థానానికి చేరుకుంది. అయితే ఈ I P L twenty twenty five season లో ఆర్సీబీ పూర్ డామినేషన్ కనపడుతుంది. అడ్డొచ్చిన ప్రతి టీం ని మట్టి కరిపిస్తుంది. అలాగే ప్రతి ఒక్క ప్లేయర్ కూడా టీం కోసం హండ్రెడ్ పర్సెంట్ ఎఫర్ట్స్ పెట్టి మరీ ఆడుతున్నారు. ఈ టీం ఇలానే కనుక కొనసాగితే ఆర్సీబీ తమ మొట్టమొదటి టైటిల్ కలను నెరవేర్చుకునే అవకాశం ఉంది. ఆర్సీబీ ఎన్నడూ లేని విధంగా ఈ ఐపీఎల్.